Priyamani ప్రధాన పాత్రలో నటించిన హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా bhamakalapam రెండు సున్నా రెండు రెండులో విడుదలయ్యి బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. దీంతో భామాకలాపంకి సీక్వెల్గా bhamakalapam రెండు తెరకెక్కింది. ఈ సినిమా ఫిబ్రవరి పదహారవ తేదీన ఆహా ఓటీటీలో డైరెక్ట్గా విడుదలయ్యింది. మొదటి భాగం మర్డర్ మిస్టరీ కాగా రెండో భాగాన్ని హెయిస్ట్ థ్రిల్లర్గా తీశారు. మరి ఈ సినిమా ఎలా ఉంది? మొదటి భాగం పూర్తయిన దగ్గర నుంచే ఈ భాగం స్టార్ట్ అవుతుంది. పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి మారిపోయిన తర్వాత అనుపమ, ప్రియమణి జీవితం మరింత ఆనందంగా మారుతుంది. యూట్యూబ్లో ఒకటి మిలియన్ సబ్స్క్రైబర్ మార్కును దాటుతారు. తర్వాత పాత ఇంట్లో పని మనిషి శిల్ప, శరణ్య ప్రదీప్ పార్ట్నర్గా అనుపమ గుమగుమ అనే రెస్టారెంట్ను ప్రారంభిస్తుంది. కుకింగ్ ఐడల్ రెండు వేల ఇరవై మూడు అనే నేషనల్ లెవెల్ కుకింగ్ కాంపిటీషన్కు అప్లై చేస్తారు. మరోవైపు ఆంథోనీ లోబో, అనూజ్ గుర్వారా అనే business man cooking idol trophy అనే పేరుతో యూరోప్ నుంచి డ్రగ్స్ను స్మగ్లింగ్ చేయాలని ప్లాన్ చేస్తాడు. అలాగే తనను హీరోయిన్ చేస్తారనే ఆశతో జుబేదా, సీరత్ కపూర్ ఐదు సంవత్సరాలుగా ఆంథోనీ లోబోతో ఉంటూ వస్తుంది. ఈ డ్రగ్స్ను కొట్టేయాల్సిన పరిస్థితి అనుపమకు ఎందుకు వస్తుంది? ఈ దొంగతనం ఎవరి జీవితాలను మార్చింది అన్నది తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. bhamakalapam మొదటి భాగంతో పోలిస్తే సీక్వెల్లో జోనర్నే మార్చేశారు. మొదటి భాగం ఒకే అపార్ట్మెంట్లో జరిగే మర్డర్ మిస్టరీ కాగా రెండో భాగం హెయిస్ట్ థ్రిల్లర్. ఈసారి స్కేల్ కూడా కొంచెం పెంచారు. సినిమా చాలా సాధారణంగా స్టార్ట్ అవుతుంది. అనుపమ కథ, ట్రోఫీ కథ, మరో పోలీస్ ఆఫీసర్ కథ సమాంతరంగా జరుగుతూ ఉంటాయి. ఎక్కడైతే ఈ మూడు కథలు కలుస్తాయో అక్కడ నుంచి సినిమాలో వేగం పెరుగుతుంది. ఈ సినిమాకు అతిపెద్ద ప్లస్ పాయింట్ ప్రియమణి, శరణ్య ప్రదీప్ల మధ్య కెమిస్ట్రీనే. వీరిద్దరూ కలిసి కనిపించిన సీన్లలో ఫన్ బాగా వర్క్ అవుట్ అయింది. బయట నుంచి ఒకరు ఉండి టీంను నడిపించడం, లోపల ఉన్నవాళ్లు దొంగతనాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనే పాపులర్ ఫార్ములాను ఇందులో కూడా ఫాలో అయ్యాయి. ఇలాంటి హెయిస్ట్ థ్రిల్లర్లకు దొంగతనాన్ని ఎలా చేశారు అనే విధానమే ప్రధాన ఆయువు పట్టు. కానీ ఆ విషయంలో bhamakalapam రెండు కాస్త వెనకబడుతుంది. ఆ హెయిస్ట్ ఎపిసోడ్ ప్రెడిక్టబుల్గా అనిపించడమే కాకుండా అంత ఎక్సైటింగ్ ఫీల్ను కూడా ఇవ్వదు. ప్రియమణి మల్టీ టాస్కింగ్, ఆ సమయంలో శరణ్య ప్రదీప్ కన్ఫ్యూజన్ కాస్త నవ్విస్తాయి. సెకండ్ హాఫ్లో ప్రియమణి దొంగతనానికి వెళ్లే ముందు వచ్చే ఒక సీన్ చూస్తే క్లైమాక్స్లో ఏం జరుగుతుందో గెస్ చేసేయవచ్చు. అది పెద్ద కష్టం కూడా కాదు. ఇప్పుడు వస్తున్న చాలా సినిమాల తరహాలోనే సీక్వెల్కు లీడ్ ఇచ్చారు. వచ్చే భాగం విదేశాల్లో ఉంటుందన్నట్లు చూపించడం కొసమెరుపు. ప్రియమణి, శరణ్య ప్రదీప్ల క్యారెక్టరైజేషన్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కాబట్టి సరైన స్టోరీలు పట్టుకుంటే తెలుగులో ఒక ఓటీటీ ఫ్రాంచైజీ క్రియేట్ చేయడానికి కూడా స్కోప్ ఉందనుకోవచ్చు. ప్రశాంత్ ఆర్ విహారీ స్వరపరిచిన స్వప్న సుందరి పాట వినటానికి, చూడటానికి కూడా బాగుంటుంది. నేపథ్య సంగీతం కూడా బాగుంది. సినిమాటోగ్రాఫర్ దీపక్ యారగెరా విజువల్స్ బాగా తీశారు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. ఇక నటీనటుల విషయానికి వస్తే ఇంటెలిజెంట్ హౌస్ వైఫ్ పాత్రలో ప్రియమణి ఆకట్టుకుంటారు.
ఫస్ట్ పార్ట్ కంటే ఎక్కువ ఇంటెలిజెన్స్తో ఇందులో అనుపమ పాత్ర కనిపిస్తుంది. ఆ చేంజ్ను Priyamani చాలా చక్కగా స్క్రీన్పై చూపించారు. ఇక శరణ్య ప్రదీప్ పాత్ర కూడా మొదటి భాగం కంటే మరికొంచెం ఫన్నీగా ఉంటుంది. తను చక్కగా నటించారు. సీరత్ కపూర్, సందీప్ వేద్, అనూజ్ గుర్వారా, రఘు ముఖర్జీ, రుద్రప్రదీప్ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఓవరాల్గా చెప్పాలంటే వీకెండ్లో ఓటీటీలో ఫ్యామిలీతో కలిసి ఏదైనా సినిమా చూడాలనుకుంటే bhamakalapam రెండు టైం పాస్ చేసేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.